Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT Road Bit 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి డాంబర్ రోడ్ బిట్ అనమాట. 2 ఎకరాలు ఉంది. లొకేషన్ చూసుకుంటే Makkapalli Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్, ఇబ్రహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 40 కిలోమీటర్లు, కొండమల్లపల్లి నుంచి 20 కిలోమీటర్లు, అంగడిపేట నుంచి 12 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇది వచ్చేసి క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఫ్రెండ్స్. ఇది చుట్టూ కడీలు అయితే వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. చూస్తున్నారు కదా, ఇది వైట్ అండ్ రెడ్ కలర్ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇదే ల్యాండ్. టోటల్గా 2 ఎకరాలు. బీటీ రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది, ఓకేనా. రెడ్ సాయిల్ ఇది. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Site visiting charges and land purchase చేస్తే కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, ఓకేనా. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ సెర్చింగ్ చేస్తే మన కాంటాక్ట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.